హైడ్రా ఇప్పుడు హైదరాబాద్ ప్రజల్లో హైడ్రా గుబులు మొదలైంది. అయితే ఏదైతే వర్షాలకి వరదలకి హైదరాబాద్ మహానగరం నీట మునిగిపోతుందో, నగరంలోని అనేక చెరువులు కబ్జా గురయ్యాయో, కుంటలు కబ్జా గురయ్యాయో, సో వాటిని వెలికి తీసేటువంటి పని కోసం ఏర్పాటు చేసిందే హైడ్రా. అయితే ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ మంచిదే, కానీ ఈ మధ్య పనితీరు వివాదాస్పదంగా మారుతుందంటూ ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున హైడ్రా మీద విమర్శలు చేస్తూ ఉన్నాయి. అయితే తాజాగా తెలంగాణ హైకోర్టు హైడ్రాను అభినందిస్తున్నాం, కానీ హైడ్రా వ్యవహరిస్తున్న తీరు బాగోలేదంటూ తెలంగాణ హైకోర్టు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఏదైతే అమీన్పూర్ ఘటనపై విచారణ చేపట్టిందో తెలంగాణ హైకోర్టు, అంటే చట్టాన్ని ఉల్లంఘించి కూల్చివేతలు చేస్తున్నారంటూ న్యాయస్థానం కూడా ఆగ్రహించిన పరిస్థితి ఉంది. ఏదైతే దా పిటిషన్ దాఖలు చేశారో కోర్టు పరిధిలో ఉన్నటువంటి భవనం, అమీన్పూర్లో కోర్టు పరిధిలో ఉన్నటువంటి భవనాన్ని హైడ్రా కూల్చివేసిందో దాని మీద పిటిషన్ దాఖలైంది. దానికి సంబంధించి మరి అధికారులను కూడా విచారణకు ఆదేశించింది. ఆ క్రమంలో భాగంగా హైడ్రా అధికారులతోటి తెలంగాణ హైకోర్టు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి కనుక చూస్తే హైడ్రాను అభినందిస్తున్నాం, కానీ హైడ్రా వ్యవహరిస్తున్న తీరు బాగలేదంటూ తెలంగాణ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అయితే ఇవైతే సంచలనంగా మారింది. హైడ్రా స్పీడ్కి హైకోర్టు బ్రేకులు వేస్తుందా అనేది అయితే ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి. ఆదివారం, శనివారం ఆదివారం మీరు ఎందుకు పని చేయాలి, ప్రత్యేకించి ఆదివారాలు ఎందుకు కూల్చివేతలు చేయాలని చెప్పేసి హైకోర్టు అయితే హైడ్రా అధికారులను అయితే ప్రశ్నించినట్టయితే తెలుస్తూ ఉంది. సో హైడ్రాని హైడ్రోజన్ బాంబుతోటి బీఆర్ఎస్ శ్రేణులు అయితే పోల్చినటువంటి పరిస్థితి. తాజాగా ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ హైడ్రా కూల్చి కూల్చివేతలు చేయాలంటే ముఖ్యంగా ప్రత్యేకించి హైడ్రా కమిషనర్ ఆఫీస్ను కూల్చేయాలి, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ కమిషనర్ ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ను కూడా కూల్చాలి, ఇవి నాలా మీద ఉన్నాయని చెప్పేసి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారాయి. సో మొత్తానికి హైడ్రా స్పీడుకు హైకోర్టు బ్రేకులు వేస్తుందా అనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చరణ్ కౌశిక్ గారు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విఠల్ గారు, బా బీజేపీ అధికార ప్రతినిధి మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చిరంజీవులు గారు, మాజీ ఐఏఎస్ అధికారి, అదేవిధంగా హెచ్ఎండిఏ మాజీ కమిషనర్ కూడా మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా చిరంజీవులు గారితో మాట్లాడదాం, మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి హైడ్రా సంబంధించి ఇటు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున హైడ్రా మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాయి. ఆ తెలంగాణ హైకోర్టు సైతం కూడా ఆదివారాలు ఎందుకు కూల్చివేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఏదైతే కోర్టు పరిధిలో ఉన్నటువంటి భవనాలు ఉన్నాయో వాటిని కూల్చివేతల మీద హైకోర్టు కూడా అభ్యంతరం చెప్పినట్టయితే తెలుస్తూ ఉంది. అయితే గతంలో కనుక చూస్తే ఈ రెండు నెలల క్రితం ఏర్పడిన హైడ్రా ఎన్కన్వెన్షన్ కూల్చివేతతోటి సంచలనంగా ఒక పాపులారిటీ అయితే గెయిన్ చేసుకుందని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత ఎవరైతే సాధారణ మధ్యతరగతి వారు నివసిస్తున్నటువంటి ఇల్లును కూల్చేటువంటి క్రమంలో కాస్త వ్యతిరేకత కూడా మూట కట్టుకుంటుంది మూట కట్టుకుంది అని అనుకోవచ్చా చిరంజీవులు గారు?
నమస్కారం అండి ప్యానలిస్టులందరికీ. సో మీరు చెప్పినట్టుగా హైడ్రా అనేది ఒక మంచి సదుద్దేశంతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇనిషియల్ గా కూడా హైడ్రాకు మీడియాలో చాలా బ్రహ్మరథం పట్టారు. ప్రజలు కూడా వీళ్ళు చేపట్ట చేపట్టినటువంటి కొన్ని యాక్షన్స్ ను అప్రిషియేట్ చేశారు. తర్వాత కాలంలో ఎప్పుడైతే కొంత రెక్లెస్ గా ఈ పేదవాళ్ళు కట్టుకున్నటువంటి భవనాల్ని నిర్మూలించారో, ఇండ్లను, అసలు యాక్చువల్ భవనాలు కాదు, ఇండ్లు, పేదవాళ్ళు కట్టుకున్నటువంటి ఇండ్లను నిర్మూలించినారో అప్పుడు కొద్దిగా నెగటివ్ టాక్ రావడం జరిగింది. సో అదేవిధంగా కోర్టులు కూడా ఈరోజు చాలా తీవ్రంగా స్పందించాయి. మరి ఆదివారం కూడా మీరు ఎందుకు పనిచేస్తారంటే, జనరల్ గా ఎగ్జిక్యూటివ్ నేచర్ ఆఫ్ జాబ్ ఉన్న దాంట్లో ఆదివారం సోమవారం అంటే ఏముండదు, పండుగల రోజు కూడా పనిచేస్తారు. సో నేచర్ ఆఫ్ వర్క్ అట్లా ఉన్నప్పుడు తప్పదు. కాకపోతే కోర్టులు అనేది ఏంటంటే మీరు ఎందుకు అంత ఉత్సాహంగా ఆదివారమే కూల్చేస్తున్నారు అనేటువంటి దాని మీద అక్కడ ప్రశ్న వచ్చింది. సో ఒకటి ఏంటంటే హైడ్రా తమకున్నటువంటి జ్యూరిస్డిక్షన్ లో, హైడ్రా యాక్చువల్ గా అదొక చట్టం ద్వారా ఏర్పాటైంది కాదు, ఒక జీవో ద్వారా ఏర్పాటైంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, హైడ్రా వాడుకుంటున్న పవర్స్ ఏంది, జిహెచ్ఎంసీలోని పవర్స్ వాడుకుంటున్నారు, హెచ్ఎండిఏ పవర్స్ వాడుకుంటున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ చట్టాల్లో ఉన్నటువంటి, మున్సిపల్ చట్టాల్లో ఉన్నటువంటి పవర్స్ వాడుకుంటున్నారు. ఆ అధికారులే నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళు కూల్చేసినట్టే వాళ్ళే సంతకాలన్నీ పెడుతున్నారు. కేవలం వీళ్ళు మేము ఆ పరికరాలు మాత్రమే సప్లై చేస్తున్నాం అనేటువంటి వాదన వీళ్ళు తీసుకున్నారు. బట్ వీళ్ళు వెనుక ఉన్నారు కాబట్టి ఇంతకాలం వెళ్ళినటువంటి అధికారులు ఈ రోజు వెళ్ళేసి వాళ్ళు ఈ కూల్చివేతలు చేపట్టడం జరిగింది. సో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే హైదరాబాద్ అనేది ఒకప్పుడు లేక్స్ సిటీ, అనేకమైనటువంటి సుందరమైనటువంటి చెరువులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. మనకు తెలుసు హైదరాబాద్ నగర నగర నడిబొడ్డున ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ కూడా, అక్కడ నెక్లెస్ రోడ్ ఆ రోజు కట్టినప్పుడు కూడా అక్కడ పక్కన ఉన్న మక్తా ప్రజలు కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ నెక్లెస్ రోడ్ లేకుండా ఉండుంటే, కట్టకుండా ఉండుంటే ఈ రోజు బుద్ధుడు కూడా ఒక ట్రాఫిక్ పాయింట్ అవుతుండే. సో ఎంక్రోచ్మెంట్స్ మనకు తెలుసు వస్తున్నాయి. ఎంక్రోచ్మెంట్స్ వల్ల హైదరాబాద్ నగరంలో కూడా వరదలు, మామూలు వర్షాలకు కూడా కొట్టుకుపోతున్నాం, ఇవన్నీ ఉన్నాయి. కానీ డిమాలిషన్ చేసేటప్పుడు సర్టెన్ ప్రాసెస్ మనం ఫాలో కావాల్సి ఉంటుంది. So it's a democratic country. ఇది ఊరికే మనం ఒక డిస్పోటిక్ కంట్రీ, ఒక డిక్టేటర్షిప్ కంట్రీ కాదు. మనం వెళ్ళేసి చైనా లాగా మనం చేస్తామంటే కుదరదు.
అవును.
ఇప్పుడు మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. సబర్మతి రివర్ను కూడా వాళ్ళు అక్కడ గుజరాత్లో రెండు వేల పన్నెండులో రిస్టోర్ చేసినారు. సబర్మతి రివర్ను రిస్టోర్ చేసినప్పుడు కూడా ఇనిషియల్గా అక్కడ కూడా మన మూసీ రివర్ ఉన్నట్టే రివర్ మధ్యలో ఇండ్లు ఉండే, ఇండ్లు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, శ్మశాన్ ఘాట్స్ ఉన్నాయి, రకరకాల సంతలు ఇవన్నీ ఉండేవి. కానీ గవర్నమెంట్ కొన్ని టీమ్స్ని వేసి వాళ్ళు సిస్టమేటిక్గా ప్లానింగ్ చేసి అందరికి కూడా హైకోర్టు మానిటర్ చేసింది. అహ్మదాబాద్ హైకోర్టు పన్నెండు వేల మందికి ఇన్ డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు కట్టించారు వాళ్ళు. సో వాళ్ళు ఇచ్చి వాళ్ళు వాలంటీర్గా వెళ్ళేసి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. రెండు వేల పన్నెండులో ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. సో ఆ ప్రాజెక్ట్ చూడడానికి నేను గతంలో ఉన్నటువంటి మినిస్టరు, అక్కడ ఉండే మేయరు, ఇవందరం కూడా వెళ్ళి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ హైడ్రా చేయాల్సిన పని ఏంటి, ఎఫ్టిఎల్ ఫిక్స్ చేయండి. హైదరాబాద్లో మూడు వేల ఆరు వందల చెరువులు ఉన్నాయి. అందులో ఇప్పటివరకు ఎఫ్టిఎల్ ఫిక్స్ అయిన చెరువులు ఎనభై ఐదు కంటే ఎక్కువ లేవు. నేనున్నప్పుడు ఎనభై ఐదు లేదా వంద ఐదు చేసినాం, అంతకు మించి తర్వాత దాని మీద ప్రోగ్రెస్ కాలేదు. సో ఇప్పుడు కలెక్టర్స్ దగ్గర చాలా వరకు పెండింగ్ ఉన్నాయి, సర్వే కూడా జరిగింది. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంది, ఆ చెరువులకు సర్వే కంప్లీట్ చేసి ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత అబ్జెక్షన్స్ వస్తే ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చి మీరు చేస్తే మీకు ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని కుంటలు ప్రైవేట్ కుంటలు కూడా ఉన్నాయి. మనం అంటాం కుంటలని, బట్ ఏంటంటే గతంలో వాటికి పట్టాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి మనము ఈవెన్ ల్యాండ్ ఎక్విషన్ చేసినప్పుడు కూడా అట్లాంటి వాటికి మనం నష్టపరిహారం చెల్లిస్తున్నాం. ఆ దృష్టిలో పెట్టుకుని మొదలు
సో ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉన్నాయి ఆ కుంటలు, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో.
యా ఎస్ ఉన్నాయి. అప్పట్లో భూస్వాములకు చాలా పెద్ద పెద్ద హ్యూజ్ ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్స్ ఉండే, అవన్నీ కుంటలు కూడా ఉన్నాయి. సో మొదలు మీరు ఎఫ్టిఎల్ ఇవన్నీ ఎక్స్టెండ్ చేయండి.
ఓకే.
అంటే అంతకాలం మేము కూర్చోవాలన్నా అని అనుకోవచ్చు, బట్ కూర్చోవడం కాదు, అదొక ప్రాసెస్ ప్రకారం పోతున్నారు. ఇప్పుడు మీరు కూల్చేసినవి నిజంగా ఎఫ్టిఎల్లో రాదు అని తేలిన తర్వాత అప్పుడు ఏం జరుగుద్ది? పేదవాడు మధ్యతరగతి వాడు ఏంటంటే వాడు జీవితకాలం కష్టపడి సంపాదించిన డబ్బు అక్కడ పెట్టుకున్నాడు. మనం ఓవర్ నైట్ గా తీసేస్తే వాడు ఎక్కడ పోవాలి, ఆల్టర్నేటివ్ ఏంది?
అంటే ముందుగానే ప్రభుత్వాలు వారికి పునరావాసాన్ని కల్పించిన తర్వాత కూల్చివేతలు మొదలు పెట్టాలంటారు సార్?
సో ఎస్ ఎస్ తప్పకుండా పునరావాసం ఉండాలి, చూపించాలి, వాళ్ళే వాలంటరీగా పోయేటట్టు చూడాలి. అప్పుడు పోలేరు అనుకో, ఎస్ మీరు కూల్చడంలో అర్థం ఉంటుంది, అంతే తప్ప ఇది డెమోక్రటిక్ గవర్నెన్స్. ఖచ్చితంగా ప్రజలకు ఆల్టర్నేటివ్ మనం అకామిడేషన్ చూపించకుండా కూల్చడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అది ఎవరి హృదయాన్ని ఆయన బాధ పెడుతుంది, అది అందరు కూడా గమనించాల్సిందే. ఇక్కడ ఏంటంటే మాకు పవర్స్ ఉన్నాయని చెప్పేసి మనం కూల్చేస్తుంటే కుదరదు. ఎందుకంటే this is a democracy, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాబట్టి ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల యొక్క అభిష్టం మేరకు వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను ఇంతకుముందు చెప్పినట్టే ఫస్ట్ ఏంటంటే మీరు సర్వే చేసి ఎఫ్టిఎల్ ఫిక్స్ చేయండి. ఆ తర్వాత ఎఫ్టిఎల్లో కానీ బఫర్ జోన్లో వచ్చినటువంటి వాటికి నోటీసెస్ ఇవ్వండి. ఆ నోటీసెస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్రొవైడ్ చేయండి.
ఆ తర్వాత వాళ్ళని షిఫ్ట్ చేయండి. ప్రార్థనా మందిరాలు కూడా తీయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎట్లా మూసీలో కూడా చాలా దగ్గర ప్రార్థనా మందిరాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు సబర్మతిలో ఇవాళ అది రివర్ లైఫ్ వచ్చింది. ఇప్పుడు కొద్దిమంది అనొచ్చు మూసీ రివర్ డెవలప్మెంట్ చేస్తే ఏం లాభం అని. కాదు, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది, ఎకానమీ పెరుగుతుంది, అది becomes a cultural center and social center. So ఈ విధంగా అనేకమైన బెనిఫిట్స్ వస్తాయి. మన ముఖ్యమంత్రి గారు కొరియా పోయినప్పుడు కూడా హ్యాండ్ రివర్ చూశారు. హ్యాండ్ రివర్ ఎట్లా రివైవ్ చేస్తున్నారు, అక్కడ హ్యాండ్ రివర్ రివైవ్ చేసింది మేయర్. తర్వాత కాలంలో ఆయన అక్కడ president of South Africa South Korea కావడం జరిగింది. సో తర్వాత మోడీ గారు కూడా అహ్మదాబాద్ లో ఉన్న సబర్మతి రివర్ చేసినాకనే ఆయన president of India, president prime minister of India కావడం జరిగింది. So so whatever it might be, చేసేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం చేసి ప్రజల హృదయాలను మనం కొల్లగొడితే హండ్రెడ్ పర్సెంట్ రేపు మూసీ రివర్ ఫ్రంట్ ఒక మంచి ప్రాజెక్టుగా హైదరాబాద్ కు మిగిలిపోతుంది. ఇంటర్నేషనల్ సిటీలలో హైదరాబాద్ ఒక ప్రముఖ స్థానంలో ఉంచబోతుంది. మనకు కూడా జీడిపి పెరుగుతుంది, టూరిజం పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఎకానమీకి బూస్ట్ ఇస్తుంది. కాబట్టి చేసే క్రమంలో కొద్దిగా వీళ్ళు అన్నింటిని పరిశీలించాలి.
ఓకే.
ఒకటి స్టేక్ హోల్డర్స్ మీటింగ్లు పెట్టుకోవాలి ఎక్కడిదక్కడ. తర్వాత లోకల్ పబ్లిక్ లీడర్స్ ను కూడా ఇన్వాల్వ్ చేయండి ఎవరైనా కానీ. So is a public leader after all, he has to go and answer is public. So వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి మనం చేస్తే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వీళ్ళు లీగల్ టీమ్స్ కూడా స్ట్రాంగ్ పెట్టుకోవాలి. ఇవాళ కోర్టుకు వెళ్తున్నారు, మేము స్టే ఉన్నాక మీరు ఎట్లా చేశారు అని. So hundred percent legal teams ను ఒకసారి కాదు రెండు సార్లు వెట్టింగ్ చేయించండి. ఏమొచ్చింది తొందరగా. అదేవిధంగా సండే రోజు
అంటే ఒకటండి చిరంజీవి గారు, ఇప్పుడు కోర్టు స్టే ఉన్నప్పుడు ఆ భవనాన్ని కూల్చివేసే అధికారం హైడ్రాకు ఉందా?
ఎవరికి లేదు. కోర్టు స్టే ఉన్నప్పుడు హైడ్రాకే కాదు ఎవరికి ఉండదు.
మరి కోర్టు ఏ విధమైన చర్యలు తీసుకునే పరిస్థితి ఉండొచ్చు భవిష్యత్తులో?
కాకపోతే ఉండదు, కోర్టు స్టే ఉన్న తర్వాత ఉండదు. కోర్టులో మీరు అంత అర్జెన్సీ ఉంటే కోర్టులో పిటిషన్ వేసి ఇట్లా ఉంది ఇప్పుడు అర్జెన్సీగా మనం తీయకపోతే ఇబ్బంది ఏంటంటే కోర్టు పరిశీలించి ఇస్తారు తప్ప, కోర్టు స్టే ఉండగా మనం వెళ్ళి తీస్తే రేపు తెల్లారి కంటెంప్ట్ కింద కోర్టు మనల్ని పని చేసే అధికారం ఉంటుంది.
సో అధికారులు భవిష్యత్తులో ఇబ్బంది.
కాబట్టి.